హాయ్ దిసిజ్ మీ నెల్లూరు నిర్జానా ఛానల్ అండి ఇవాళ అడగక ఇచ్చిన ముద్దే ముద్దు పాట పాడుతున్నానండి దాగుడు మూతల సినిమా నుంచి ఎలా ఉందో కామెంట్ చేయండి అడగక ఇచ్చిన మనసే ముద్దు ಅಂದಿ ಅಂದನಿ ಅಂದಮೆ ಮುದ್ದು ವಿರಿಸಿ ವಿರಿಯನಿ ಪುವೇ ಮುದ್ದು ತಿಳಿಸಿ ತನಿ ಮಮ್ಮತೆ ಮುದ್ದು ಅಡಗ ಇಚ್ಚಿನ ಮನಸೇ ಮುದ್ದು ಮುದ್ದು ಅಂದಿ ಅಂದನಿ ಅಂದಮೆ ಮುದ್ದು ವಿರಿಸಿ ವಿರಿಯನಿ ಪುವೇ ಮುದ್ದು ತಿಳಿಸಿ ತೆಲಿಯನಿ ಮಮ್ಮತೆ ಮುದ್ದು ಅಡಗ ಇಚ್ಚಿನ ಮನಸೇ ಮುದ್ದು ಮುದ್ದು నడకలలో నాట్యం చేసే నడుము చూస్తే పిడికెడు ముద్దు నడకలలో నాట్యం చేసే నడుము చూస్తే పిడికెడు ముద్దు పొగిడి పొగిడి బులిపించేని చిలిపి చిటికెడు ముద్దు పొగడి పొగడి బులిపించేని చిలిపి పళ్ళు చిటికెడు ముద్దు అడిగి ఇచ్చిన మనసే ముద్దు ముద్దు చెక్క చకలాడే పిరుదులు దాటి జడను చూస్తే చలాకి ముద్దు చెక్క చకలాడే పిరుదులు దాటే జడను చూస్తే చలాకి ముద్దు కలకాలం తలదాచుకొమ్మని ఎడదను చూస్తే ఏదో ముద్దు కళ్ళకాలం తలదాచుకొమ్మని ఎడదను చూస్తే ఏదో ముద్దు అడగక ఇచ్చిన మనసే ముద్దు ముద్దు పచ్చని చేలే కంటికి ముద్దు నెచ్చలి నవ్వు జంటకు ముద్దు చెట్టు చేమా జగతికి ముద్దు నువ్వు నేను చెట్టు చేమ జగతికి ముద్దు నువ్వు నేను ముద్దుకు ముద్దు అడగక ఇచ్చిన మనసే ముద్దు ముద్దు అంది అందని అందమే ముద్దు విరిసి విరియని పువ్వే ముద్దు తెలిసి తెలియని మమతే ముద్దు అడగక ఇచ్చిన మనసే ముద్దు ముద్దు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ దిస్ ఈజ్ నెల్లూరు పిల్ల అండి ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ లైక్ మాకు చాలా అవసరం అండి ఇంకేదన్నా మీకు పాట కావాలంటే మాకు కామెంట్ రూపంలో చెప్పండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే లైక్ ఇవ్వండి బాయ్ అండి